నమస్తే. ఈరోజు ఎస్సీ వర్గీకరణకు మద్దతుగా ఎంబీసీ డిఎన్టీ నేతలు ఈరోజు సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో సభ నిర్వహించారు. దీనికి ముఖ్య అతిథిగా ఎంఆర్పిఎస్ అధినేత మందకృష్ణ మాదిగ రాగా దానికి ఎంబీసీ నేతలు చాలామంది వచ్చారు.
Doctor Suryanarayana,
Doctor Suryanarayana, general secretary, Shalivahana కుమ్మరి సంఘం నాయకులు, రంగారెడ్డి జిల్లా తరపున ఉన్నారు.
general secretary, Rangareddy district.
మనకి ఈరోజు ఆయన మనతో ఉన్నారు. నమస్తే అండి. ముఖ్యంగా ఈరోజు ఈ మీటింగ్ ఇక్కడ ఎందుకు ఏర్పాటు చేశారు? మీరు ఎందుకు ఎస్సీ వర్గీకరణకు మద్దతు తెలిపారు?
సాధారణంగా ఎంబీసీ బీసీ పార్టీ తరఫున మేము వచ్చాము ఆల్ క్యాస్ట్లు అంటే. అయితే ఎస్సీ వర్గీకరణ చేయాలి మందకృష్ణ మాదిగ అనేది కరెక్టు. ఎందుకంటే మా బీసీలలో ఏబిసిడి వర్గం ఎప్పుడో మాకు వచ్చేసింది. అదేవిధంగానే ఈ ఎస్సీలో కూడా 1 2 3 4 కేటగిరీస్ రావాలని 30 సంవత్సరాలు సుదీర్ఘ పోరాటం చేశారు మందకృష్ణ మాదిగ గారు. అందుకు మేము మద్దతు తెలుపుతున్నాం. మా బీసీల మాదిరే వాళ్ళకు ఎస్సీలో కూడా రిజర్వేషన్లు వస్తే 59 కులాలు దగ్గర దగ్గర కూడా బాగుపడతాయి అన్నమాట. అందుకని మేము ఆయనకు మద్దతు తెలపడానికి ఈ మీటింగ్ వచ్చాము.
ఓకే, ధన్యవాదాలు సార్.